నమస్తే అండి. మనం ఈరోజు పప్పు తోటకూర వండుకుందామండి. నా స్టైల్లో వండుకుంటున్నానండి నేను ఈరోజు. తోటకూర, మామిడికాయలండి, మామిడికాయ ముక్కలు, ఒక చిన్న మామిడికాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలండి. ఇవి వేసుకుంటున్నానండి ముందు. ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చింతపండుకి బదులు మామిడికాయ వేస్తున్నానండి నేను. కారం 3 చెంచాలండి. తోటకూర 2 కట్టలండి, కడిగి సన్నగా కోసుకున్నానండి. కందిపప్పు 350 గ్రాములండి. మొత్తం తోటకూర అంతా పెట్టేసుకోవాలండి కుక్కర్లోకి. చింతపండు కన్నా టేస్ట్ ఎక్కువ ఉంటుందండి మామిడికాయ వేసుకుంటే, పచ్చి మామిడికాయ. మీరు ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టుకోవాలండి. 3 విజిల్స్ వేయించుకోవాలండి. తర్వాత చూద్దామండి. చూడండి, ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి తగినంత అండి. ఎనిపి తాలింపు పెట్టుకోవాలండి. ఎనిపిన తర్వాత చూద్దామండి. తాలింపు వేసుకుంటున్నానండి. పప్పు ఆయిల్ వేడయిందండి. జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నానండి. కొద్దిగా వేయండి. ఎండుమిరపకాయలు వేసుకుంటున్నానండి 4. కొద్దిగా వేసుకోవాలండి. ఎండుమిర్చి వేయండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకుంటున్నానండి.
కరివేపాకు నేను కొద్దిగా ఎక్కువ వాడుకుంటానండి. కరివేపాకు వేగిపోయిందండి. ఇంగువ వేసుకుంటున్నానండి, ఒక చిన్న స్పూన్ అండి. ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలండి. పప్పు వేసుకోవాలి ఇందులోకి. చూడండి, ఎంతో టేస్టీ అయిన తోటకూర పప్పు రెడీ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.